నా పేరు ఎదురూరు బాబు, మాదిగ రిజర్వేషన్ పోరాట సాధనా సమితి రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే అత్యాధునికత నాగరికతలో కూడా చాలామంది అభివృద్ధి చెందాము, అన్నీ బాగున్నాయని అనుకుంటున్నారు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ మాదిగలకు స్వతంత్రం రాలేదు. ఈ దేశంలోకి రాజ్యాంగం వచ్చింది, అందులో చట్టాలు వచ్చాయి, కానీ మాదిగలను పరిరక్షించి కాపాడే చట్టాలు లేవు. నిజంగా చెప్పాలంటే ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లా, మరి అదేవిధంగా చీమలకుర్తి మండలము బండ్లమూడి గ్రామంలో మాదిగల పైన విశిక్షారహితంగా రెడ్డి కులానికి చెందిన వారు 50 మంది మూకుమ్మడిగా దాడి చేయడము చాలా దారుణము. ఈ విషయాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సాధనా సమితి ఖండిస్తున్నాము. ఎందుకంటే మాట్లాడే స్వేచ్ఛ హక్కు కూడా హరించే విధంగా తమ పంట పొలమును నాశనం చేసిన పశువుల గురించి మరి అగ్రకులాల వారి దగ్గరికి వెళ్ళి అడిగినందుకు అక్కడ పోలీస్ వారు విచారణకు వెళ్ళి పొలాన్ని చూసే వెంటనే అందరూ అగ్రకులానికి చెందిన వారు అందరూ ఒక ఆలోచనతో ముందస్తుగానే ఒక ప్లాన్ ప్రకారము ప్రణాళికబద్ధంగా అందరూ గుమిగూడి ఒక్కసారిగా మాదిగల పైన, మాదిగ యేసుదాసు అనే కుటుంబం పైన దాడి చేయడము, రాడ్లతోనూ కట్టెలతోనూ బడిసెలతోనూ విచక్షణారహితంగా దాడి చేయడము చాలా దారుణము. అయితే రెడ్డి గారే దాడి చేసి మళ్ళీ అదే మాదిగల పైన కేసు పెట్టడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. నిజంగా ఈరోజు రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన పోలీసులు అయితేనేమి, చట్టం అయితేనేమి, ప్రభుత్వాలు అయితేనేమి మరి మాదిగలకు అన్యాయం చేస్తున్నాయి. మాదిగల పక్షాన నిలబడలేదు, మాదిగల పక్షాన మాట్లాడడం లేదు, మాదిగలకు సముచితమైన స్థానం కల్పించకుండా చట్టాలన్నింటినీ వారు నిర్వీర్యం చేస్తున్నారు. ఈరోజు మాదిగల పైన దాడి చేసి మాదిగల మీదనే కేసు పెట్టడం అనేది ఇది చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి మాదిగల పైన పెట్టిన ఆ యొక్క కేసును ఎత్తివేసి మాదిగల మీద చేసిన దాడికి, వాళ్ళ మీద చేసిన అరాచకానికి కేసు కట్టి ఖచ్చితంగా వారిని జైలు పంపించాలా. ఈ విషయమై మాదిగ రిజర్వేషన్ పోరాట సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షులు బొంగా సంజయ్ గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిపల్లి టిఎం రమేష్ గారు, మరి రాష్ట్ర ఎస్సీ కమిషనర్ చైర్మన్ గారిని కలవడం జరిగింది.
అదేవిధంగా ఆయన మాకు అన్ని విధాలా న్యాయం చేస్తానని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు మాదిగలకందరికీ పిలుపునిస్తున్నాం, ఎక్కడైనా కానీ రాష్ట్రంలో మాదిగల మీద ఎవరైనా కానీ దాడి చేస్తే ఊరుకుంటూ ఉండము, సహించబోమని తెలియజేస్తూ ప్రతి విషయంలో మేము దాడికి ప్రతిదాడి చేస్తాము. చట్టాన్ని పరిరక్షించే విధంగా అనేక విధంగా మేము ముందుకెళ్తాము. మరి ధర్నాలు, రాస్తారోకాలు, ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా తెలియజేస్తున్నాము. ఈ చీమలకుర్తి మండలము బండ్లమూడి గ్రామంలో జరిగిన ఈ విషయాన్ని వెంటనే బాధితులను ఆదుకొని దాడి చేసిన వారిని అరెస్ట్ చేయకపోతే చలో ప్రకాశం జిల్లా మా బండ్లమూడి కార్యక్రమానికి మేము పిలుపునిస్తాం. మా రాష్ట్ర అధ్యక్షులను, వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు మేము ప్రకాశం జిల్లా ముట్టడించడానికి కూడా వెనుకాడబోమని ఈ విధంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మరి జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, నగర అధ్యక్షులు అందరూ పాల్గొన్నారు. మేము ప్రతి విషయానికి మాదిగల మీద జరిగే దాడి విషయంలో ఖండించడానికి, ఎదుర్కోవడానికి, ఆందోళన చేయడానికి, రాస్తారోకోలు చేయడానికి, బందులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ప్రకాశం జిల్లా ముట్టడికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై మాదిగ.